హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి talakaya kura. అదేనండి మేక talakaya kura. నేను ఈ కర్రీని ఫస్ట్ టైము నా డెలివరీ అయిన తర్వాత మాత్రమే తిన్నాను. అంతకుముందు అసలు ఒక్కసారి కూడా తినలేదండి ఈ కర్రీని. నాకు అసలు ఈ కర్రీ అంటే అస్సలు నచ్చదండి, అస్సలు ఇష్టపడేదాన్నే కాదు. కానీ డెలివరీ తర్వాత అసలు ఎందుకు తిన్నాను అంటే, మా బాబు పుట్టినప్పుడు త్రీ పాయింట్ సిక్స్ కేజీస్ ఉన్నాడు. బాబు వెయిట్ ఉండడం వల్లనో ఏమో తెలియదు కానీ ఫిఫ్త్ మంత్ వరకు కూడా మా బాబు మెడ అనేది స్ట్రైట్గా పెట్టలేదన్నమాట. అంటే పక్కకి వాల్ చేసేవాడు. అప్పుడు మా అమ్మ ఈ మేక తలకాయ మాంసం తింటే బాబు మెడ సరిగ్గా పెడతాడు, మంచిగా స్ట్రైట్గా పెడతాడు, తిను అని చెప్తే సరే అని చెప్పేసి అప్పటికప్పుడు వండి పెట్టిందనమాట మా అమ్మ. అసలుకే నాకు నచ్చని కర్రీ ఎలా తినాలో ఏమో అనుకుంటే మా వారు పక్క నుండి బలవంతంగా అయితే తినిపించారు. పీసెస్ ఒకటి రెండు తిన్నాను కానీ ఎక్కువైతే అసలు తినలేకపోయాను. ఓన్లీ పులుసుతో తిన్నానన్నమాట. అలా వారానికి ఒకసారి ఓన్లీ పులుసుతోనే తినేదాన్ని. మా బాబుకి సెవెంత్ మంత్ వచ్చేసరికి మెడ స్ట్రైట్గా అయితే పెట్టాడు. అప్పుడు అమ్మయ్య అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇవి ముక్కలు తినకపోయినా పర్లేదు కానీ పులుసు తిన్నా చాలా ప్రయోజనం అయితే ఉంటుందన్నమాట. ఇంకా డెలివరీ అయిన వాళ్ళు, బాలింతలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే పాలు పుష్కలంగా పడతాయండి ఈ కర్రీ తింటే. బాలింతలు ఎవరైనా పాలు అస్సలు పడట్లేదు అనుకుంటే ఈ కర్రీ ఒకసారి తిని చూడండి, ఖచ్చితంగా పాలు అనేవి పడతాయి. నేను ఫస్ట్లో ఈ కర్రీ చేసినప్పుడు అంత టేస్టీగా ఏం రాలేదు. ఇంకా చేయంగా చేయంగా ఇప్పుడైతే బాగానే కుదురుతుందండి. ఈ కర్రీ చేయడం చాలా పెద్ద టాస్క్ అనుకుంటారు అందరూ, కానీ చాలా ఈజీ అండి. నేను చెప్పినట్టు చేస్తే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మనం అన్ని కర్రీస్ లాగానే తాలింపు వేసుకొని మటన్కి ఉప్పు కారం అన్నీ వేసుకోవాలండి. అలాగే వాటర్ కూడా పోసుకోవాలి, పులుసుకు తగ్గట్టు పోసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసి ఎయిట్ టు టెన్ విజిల్స్ వరకు ఉడికించుకుంటే మటన్ చక్కగా ఉడికిపోతుందండి. ఈ కర్రీని కుక్కర్లో వండుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, లేదా నార్మల్ గిన్నెలో వండితే మాత్రం చాలా టైం పడుతుందన్నమాట. ఎందుకంటే ఇది మటన్ కదా, ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. మటన్లో కారం వేస్తే అస్సలు ఉడకదు. కుక్కర్లో వేసి మనం ఒక ఎనిమిది పది విజిల్స్ పెడితే మాత్రం చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఒకవేళ లేతగా ఉన్న మటన్ తీసుకుంటే సిక్స్ టు సెవెన్ విజిల్స్కే ఉడికిపోతుంది. కొద్దిగా ముదురుగా ఉన్న మటన్ తీసుకుంటే ఖచ్చితంగా టెన్ టు ట్వెల్వ్ విజిల్స్కి అయితే ఉడుకుతుందన్నమాట మటన్. ఈ కర్రీని దగ్గరగా వండడం కంటే కూడా ఇలా పులుసులా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు ఈ కర్రీ చేసినా పులుసు టైపే చేస్తానండి. ఎందుకంటే నేను పీసెస్ తిన్ను కాబట్టి, ఓన్లీ పులుసే తింటాను కాబట్టి నేనైతే పులుసులాగే చేస్తానన్నమాట. నేను వీడియోలో చూపించిన విధంగా చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కర్రీ అంతా వండేశాక లాస్ట్లో మా నాని వచ్చి కర్రీ టేస్ట్ చూడు, వీడియో తీస్తా అని చెప్పాడు. నాని అంటే ఎవరో అనుకునేరు, మా హస్బెండ్ అండి. నేను మా హస్బెండ్ని నాని అని పిలుస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.